మొన్న భుజాన్ని పెట్టుకొని 4 కాయలే తీసుకొచ్చావు. అదే రకంగా ఇవాళ భుజాన్ని పెట్టుకొని తెచ్చావు. ఇంతకీ 3 కాయలు ఇవాళ ఒక కాయ తెచ్చావు.
అవి మూడు కాయలు కదా, అవి పాడైపోయినాయి.
ఇంతకీ ఎట్టుంటుందో ఏమో.
చూద్దాం.
ఎంత ఈ కాయ?
ఇది 110 రూపాయలు, 5.5 కేజీ, కేజీ 20 రూపాయలు. ఆటోలో ముందు డౌట్ వచ్చి కోపించుకొని తీసుకొచ్చి ఈరోజు చూద్దాము. మీరు చూస్తున్నారు కదా పుచ్చకాయని. మొన్న నేనేదో సాధించానని చెప్పాను. ఇవాళ దాని నుంచి నేర్చుకున్న పాఠంలో బొక్కే ఇచ్చి మరీ తీసుకొచ్చా. చూసి చెప్తాను ఉండండి. కాయ చూస్తే బాగుంది, వాటం చూస్తే 5 కేజీల 5.5 కేజీ ఉంది. 10 రూపాయలు కూడా తగ్గించుకొని బాబాయ్ అన్నాడు. సరే బాబాయ్ అన్నావు కదా, 110 రూపాయలు ఫోన్పే కొడతాను కొట్టేశా. 100 రూపాయలకి ఏమంటే ఇవ్వలేదు బాబాయ్, గిట్టుబాటు కాదు బాబాయ్ అన్నాడు. సరే క్వాలిటీ ఉంటే బొక్కే చూపించమన్నా, బొక్కే చూపించాడు కాబట్టి రంగు బాగుంది కాబట్టి రంగు చూశారు కదా, కలర్ ఇంకా
తిని చూసి చెప్పు ఎలా ఉంది ఇంతకీ.
మొన్న మోసపోయా. ఆ మోసం నుంచి పాటలు నేర్చుకున్నా. ఇవాళ బొక్క తీసుకొచ్చా.
నీకు ఒకరు చెప్పారు తిన్న తర్వాత మాట్లాడమని, నువ్వు తిన్న తర్వాత మాట్లాడు అంటే మన మాట అర్థం కాదు. నీకు ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతున్నావు.
ఈరోజైతే నేను ఆలోచన చేసి ఇది కూడా ఆటోలో తెచ్చాను. వాళ్ళు కాటా పెట్టిస్తున్నారు, మొన్న కాటా పెట్టియలేదు.
కోసి ఇవ్వలమ్మన్న
100కు 3 పుచ్చకాయలు ఇచ్చారు. అది ఆ రోజు మటుకు మోసపోయాను. ఇవాళ మటుకు దాని నుంచి ఒక పాఠం నేర్చుకొని బొక్క వేయించే పని తీసుకుంటా లేదు లేదన్నా బొక్క వేసి చూసి తీసుకొచ్చా. అతను కూడా గట్టిగా చెప్పాడు, మంచి కాయ తీసుకున్నా కాబట్టి నేను కూడా రేటు తగ్గను, 110 రూపాయలు బాబాయ్ అన్నాడు. సరేలే బాబు తీసుకో అని చెప్పి 100 రూపాయలు ఇవ్వ తీసుకోలేదు, ఫోన్పే చేసి 110
100 ఇస్తే తీసుకోలేదా? 10 తగ్గించినా కానీ.
100 ఇస్తే తీసుకోవాలా. కరెక్ట్గా నిజాయితీగా మాట్లాడాడు, నిజాయితీగా బొక్క ఇచ్చాడు కాబట్టి నేను కూడా ఆలోచన చేసి నిజాయితీకి అట్నే ఉంటుందిలే నిజాయితీ అని చెప్పి తీసుకొచ్చి, మా దగ్గర కావాలంటే చిన్న కాయలైనా తీసుకో, బాగానే ఉంటుంది నీకు, బొక్క వేసి ఇస్తాను అన్నాడు.
మరి చిన్నవి తేవచ్చుగా.
ఎందుకు మన చిన్న కాయలు తీసుకొచ్చి మోసపోయాను. అందుకని ఈ కలర్ ఇది బాగా నచ్చింది నాకు. చూసారా, మంచి కాయ ఇలా ఉంటుందండి, కొడితే సత్ సౌండ్ రాదు, గట్టి సౌండ్ వస్తుంది.
మొన్న ఓటి సౌండ్ ఒక రకమైన సౌండ్ వచ్చింది.
చూడండి, మొన్న ఓడి సౌండ్ వచ్చింది, ఇలా గట్టి సౌండ్ వస్తుంది. చూసారు కదా పుచ్చకాయ, ఇది ఒరిజినాలిటీ. బొక్క వేసి ఇలా తెచ్చుకోవాలి మనము.
ఆగు, ఇగో చూస్తున్నారు కదా, దానిమ్మ, జామకాయలు, యాపిల్, ఇన్ని ఫ్రూట్స్ ఉన్నా కానీ అన్ని ఫ్రూట్స్ ఉన్నా మళ్ళీ పుచ్చకాయ తీసుకొచ్చాడు. ఎందుకంటే ఫ్రూట్స్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న రోజులు బట్టి ఫ్రూట్స్ తినాలి కాబట్టి అందుకని. చూసారా పుచ్చకాయ అయితే
మీకు ఏంటంటే 250 రూపాయలు కేజీ దానిమ్మకాయలు తెచ్చినా మా ఆవిడకి ఇంట్రెస్ట్ ఉండదు. మా అబ్బాయి జాంకాయలు తెచ్చారు, ఎంత తెచ్చారా? 100కా
100 రూపాయలంట కేజీ 100 రూపాయలంట.
కేజీ బావు జాంకాయలు. అయ్యో జాంకాయలు కూడా రేటు పెరిగింది. ముందు కేజీ 50 రూపాయలు కేజీ జాంకాయలు, కేజీ బావు 100 అంట. కేజీ బావు జాంకాయలు 100 రూపాయలు పెట్టి మా అబ్బాయి తెచ్చాడు. నేను నిన్న 100 రూపాయలు యాపిల్ తెచ్చాను.
4 కాయలు 100 రూపాయలు యాపిల్.
యాపిల్ 4 కాయలు 100. యాపిల్ అంటే ఒకే రేటు, పర్లేదు, రీజన్గానే ఉంది. కానీ ఈ పుచ్చకాయ ఒక రీజన్గా ఉంది, కానీ చూసి తెచ్చుకోవాలి. ఎన్ని తెచ్చినా ఏం మావిడికి మటుకు పుచ్చకాయ తేలేదే పుచ్చకాయ తేలేదే బాధపడుతుంది. అందుకని ఫ్రూట్స్లో పుచ్చకాయ డాక్టర్స్ పుచ్చకాయ కూడా పెట్టమన్నారు. కీర దోసకాయ ఎట్టా ఉంది, కీర దోసకాయ తింటది, కీర దోసకాయ తేలేదు. అందుకని ఈ పుచ్చకాయ తెచ్చా.
అన్నీ ఒకరోజు ఎందుకు, రోజు ఒకటి తీసుకొచ్చుకొని తినాలా.
ఈ పుచ్చకాయలు ఆ కాయలు అంటే రేపటి దాకా ఉంటే, యాపిల్ అయితే 4-5 రోజులు ఉంటే ఇబ్బంది లేదు, ఎక్కడికి పోవు. ఇది ఈ రోజు రేపటికి వస్తుంది మాకు. ఇది లిమిట్గా తినాలి, ఇంత ముందర ఎక్కువ తినకూడదు. 4 గంటల టైంలో తిను.
ఈ పుచ్చకాయ ఎందుకని పుచ్చకాయ తెచ్చా, ఇది ఏంటంటే నీరసాన్ని తగ్గిస్తుంది. ఈరోజు మా ఊర్లో
పీచు పదార్థం కదా, అందుకు మంచిది ముందు.
వాతావరణం బాగా చల్లగా ఉందండి. శ్రీరామనవమి. ఇంతకుముందు శ్రీరామనవమిలో పండగ వస్తే అక్కడక్కడ టెంట్లు వేసి పానకం వడపప్పు పంచేవాళ్ళు. జనాల్లో స్వార్థం పెరిగిపోయిందో లేదా డబ్బులో తెలియదు కానీ నాకైతే బజార్ని ఎక్కడ టెంట్లు కానరాదు, ఎక్కడ ఉత్సవాలు చేసిన సందర్భాలు కూడా పెద్ద కారణాలు.
అవునా?
నాకు ఇంతకుముందు షాపుల ముందు టెంట్లు వేసి పానకం వడపప్పు పంచేవాళ్ళు. ఇప్పుడు అదేది లేదు. మా సెంటర్లో ఇంతకుముందు జరిగేది అట్నే, మా సెంటర్లో అది లేదు. మరి సంపాదన తగ్గిందో లేకపోతే దేవుడి మీద భక్తి తగ్గిందో తెలియదు కానీ దేనికైనా పబ్లిసిటీ ఉంటే చేసేటట్టున్నారు. ఇది మా ఊర్లో సంగతి. ఇంకా మెయిన్ దేవస్థానాలు కూడా ఏమైనా చేశారు కానీ మా సెంటర్లో అయితే ఏం జరగల.
దేవస్థానాల దగ్గర ఉంటుంది కానీ ఇంకా ఇక్కడ మధ్య మధ్యలో పెట్టే కాడ ఆపేశారు.
సెంటర్లో వాళ్ళు ఆపేశారు. అంటే వ్యాపారాలు తక్కువగా నడుస్తున్నాయి. ఎంత చెట్టుకి అంత కాలని ఎందుకో తెలియట్లేదు. అందరి వ్యాపారాలు డల్లుగా నడుస్తున్నాయి. వర్కర్లు కానీ వ్యాపారాలు కానీ కరువు అయితే వచ్చేటట్టే ఉంది 100%. దాంట్లో మనం సందేహం లేదు, ఎందుకంటే కరువు మొదలైంది. అది ఇదండి ఈరోజు మీ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బాయి ఏం కూర చేశాడు?
దోసకాయ కూర.
నా కొడుకు దోసకాయ కూర చేశాడు, నిన్న టమాటా కూర చేశాడు. అమ్మాయి నిన్న అన్నం ఎవరు వండారు?
ఆ అమ్మాయి బియ్యం కడిగి పెడితే నేను మంట పెట్టినా ఉంచుతా నేనే.
ఒకరు కడిగి పెట్టారు, ఒకరు మంట పెట్టారు, ఒకరు ఉంచాలి. దోసకాయ కూర అయితే మా అబ్బాయి చేశాడు. కూర ఎలా ఉంటుంది అని చెప్తా ఈరోజు.
మా అబ్బాయి కూడా వంటలు వచ్చండి. సపరేట్గా అంటే జాబ్ చేసే కాడ ఉంటున్నాడు కాబట్టి వంటలన్నీ నేర్చుకున్నాడు, చక్కగా చేసుకుంటాడు, చక్కగా తింటాడు.
అలా ఉండాలి.
అందుకే నేను కూడా చెయ్యమ్మా అని చెప్పి వదిలేసిన.
ఎప్పుడు మీద ఒకరి మీద ఆధారపడకుండా, హోటల్ మీద ఆధారపడకుండా వాడంతా వాడు చేసుకుని తింటున్నాడు, బయట హ్యాపీగా ఉంటున్నాడు ఉద్యోగం చేసుకుంటా. ఇది పరిస్థితి. ఈరోజు వీడియో ఇది. శ్రీరామనవమి అందరూ శుభాకాంక్షలు. మా వీడియోని ఆదరిస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, అందరూ అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.